రైతులకు పంపిణీ కోసం సరికొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు సిద్ధం చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. 21 లక్షల కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీకి సిద్ధం చేసినట్లు వెల్లడించింది. గత ప్రభుత్వం చేసిన రీసర్వేలో తప్పులను సరిచేసి సరికొత్త పాస్బుక్లను సిద్ధం చేసినట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. అన్ని వివరాలు క్షుణ్ణంగా పరిశీలించి కొత్త పాస్ పుస్తకాలు ముద్రించినట్లు వివరించారు. కొత్త పట్టాదారు పాస్ పుస్తకం ఉచితంగా అందించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. పాస్ పుస్తకాలు ఇచ్చిన తర్వాత వాటిల్లో భూ యజమాని మార్పులు కోరితే మార్చుతామన్నారు. నిబంధనల ప్రకారం వివరాలు పరిశీలించి ఉచితంగా మార్పులు చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం తప్పుల తడకలుగా పాస్బుక్లు జారీ చేసిందన్న మంత్రి ఊరూరా రెవెన్యూ సదస్సులు నిర్వహించి తప్పులన్నింటినీ సరిచేసి తప్పులు లేని పాస్బుక్లను రూపొందించినట్లు తెలియజేశారు. జాయింట్ ఎల్పీఎంలు, సబ్ డివిజన్లపై లక్షకు పైగా అభ్యర్థనలను ఎలాంటి ఫీజు లేకుండా పరిష్కరించామన్నారు. పట్టాదారు పాస్ పుస్తకంతో పని లేకుండా బ్యాంకు రుణాలు పొందే వ్యవస్థ తెచ్చామన్నారు. ప్రతి బ్యాంకర్కు లైవ్ వెబ్లాండ్లో లోన్ ఛార్జ్ మాడ్యూల్ అందుబాటులో ఉంటుందని, ఆన్లైన్లో ఉన్న భూ యజమానిని గుర్తించి రుణాలు ఇచ్చే ఏర్పాట్లు చేసినట్లు మంత్రి ప్రకటనలో తెలిపారు.